అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana పెన్షన్దారులకు గొప్ప శుభవార్త అండి. మన సీఎం రేవంత్ రెడ్డి గారైతే తెలంగాణ పెన్షన్దారులకు చల్లని శుభవార్తను అయితే తెలియజేశారు. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4000, అలాగే వికలాంగులకు 6000 పెంచి ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే 10/8/2025 ఆదివారం ఈ గొప్ప శుభవార్తను అయితే తెలియజేశారు. అయితే ఇదివరకు పింఛన్లు ఏలిముద్ర ద్వారా అలాగే సంతకం ద్వారా ఇచ్చేవారు. అయితే ఈ మధ్యకాలంలో ఈ ఆసరా చేయూత పింఛన్ని ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే కంటి చూపు ద్వారా ఈ ఆసరా చేయూత పింఛన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అన్నమాట. అయితే ఈ ఆసరా చేయూత పింఛన్ని ముందుగా ఏ జిల్లా వారికి అందించబోతున్నారు, అదేవిధంగా ఇది ఇప్పుడు ఇంతవరకు మీకు అది అర్హులై ఉండి మీకు ఒకవేళ పెన్షన్ రాకుంటే ఈ ఆసరా చేయూత పెన్షన్ నుంచి ఒకవేళ అప్లై చేసుకుంటే మాకు పెన్షన్ వస్తుందా రాదా అనే దానిపై కూడా చాలామంది వీడియో కింద కామెంట్ చేస్తున్నారు. దాని గురించి నేను ఈ వీడియోలో మాట్లాడతా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఆసరా చేయూత పెన్షన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారా, మరి ఇంకా పింఛన్లుకి అర్హులై ఉండి కూడా పింఛన్ను చాలా వరకు రావట్లేదంట, వాటి గురించి కూడా ఎలా రావాలి, ఎవరిని కనుక్కోవాలనే దానిపై కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. మీరు కనుక ఇప్పుడే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా మన వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తేనే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది అనమాట. మరి నా నుంచి ఇంకో చిన్న విన్నపం ఏంటంటే ఈ వీడియోని వాట్సాప్ గ్రూప్లో లేదా ఫేస్బుక్ ద్వారా తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. మరి అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ని ఈ ఆగస్టు 15 నాడు అమల్లోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్టు ప్రభుత్వం ఇప్పటికే విన్నపించింది. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ కోసం నిధులు ఇంకా చాలా రాబట్టుకోవాల్సి ఉంది. సో దానికోసం మన సీఎం రేవంత్ రెడ్డి గారైతే ఇన్ని రోజులు ఈ ఆసరా చేయూత పెన్షన్ని కొంచెం పక్కకు పెట్టారనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సర్వే చేయడంతో ఈ ఆసరా చేయూత పెన్షన్ అంటే 6 గ్యారంటీలో సుమారు 5 గ్యారంటీల వరకు పూర్తి చేయగా ఇంకా ఆసరా చేయూత పెన్షన్ అనే గ్యారంటీ ఒకటే, ఆసరా చేయూత పెన్షన్ మహిళలకు 2000 ఇవ్వాల్సి ఉంది. అయితే మన సర్పంచ్ ఎన్నికలు ఉండడంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మన నాయకులు అందరూ కలిసి ప్రజలలో చాలా దుష్ప్రచారం జరగడంతో ఈ ఆసరా చేయూత పెన్షన్ని ప్రజలందరికీ అందించాలి అనే ఉద్దేశంతో ఈ ఆసరా చేయూత పెన్షన్ని ఆగస్టు 15 నుంచి ఇంప్లిమెంట్ చేయబోతున్నారనమాట. అయితే ఆసరా చేయూత పెన్షన్ కోసం ఇంకా నిధులు రాబట్టాల్సి ఉంది. దానికోసం మన సీఎం రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని అలాగే నరేంద్ర మోడీ గారిని కూడా కొంచెం రిక్వెస్ట్ చేసి నిధులు సర్దుపుచ్చేలా చేస్తున్నారు. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ని ఈ నెల ఆగస్టు 15న అనౌన్స్ చేసి మరి సెప్టెంబర్లో ఈ ఆసరా చేయూత పెన్షన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అందించే విధంగా కసరత్తు చేస్తున్నారు. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ కోసం ఇదివరకున్న ఏలిముద్ర ద్వారా లేకుంటే సంతకాల ద్వారా వీటి ద్వారా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే కంటి చూపు ద్వారా ఈ ఆసరా చేయూత పెన్షన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దీనికోసం ఏం చేయాల్సిన అవసరం లేదు. పోస్ట్ ఆఫీస్ ద్వారా లేదా అక్కడున్న మన ఆఫీసర్లు వీళ్ళు డైరెక్ట్ ఫేషియల్ అంటే ఒకటి ఐటెంలా ఉంటుంది ఫేషియల్ది, దాని కంటి చూపు ద్వారా చూసి వాళ్ళు పెన్షన్ అయితే ఇస్తారనమాట. మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు దాంట్లో. అదేవిధంగా ముందు ఈ సెప్టెంబర్ నెలలో మన సెప్టెంబర్ నెలలో నియోజకవర్గ ఎమ్మెల్యేలు మరియు కలెక్టర్ల ద్వారా ఈ ఆసరా చేయూత పెన్షన్ని మొదటి నెల అందించబోతున్నారు. ఎందుకంటే ప్రజలు కూడా ఈ ఆసరా చేయూత పెన్షన్ యొక్క ఇంప్లిమెంటేషన్ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అన్నమాట. మీకు కనుక ఇంతవరకు చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఎక్కడో ఒక్కడ పాయింట్ మీకు యూజ్ అనిపిస్తే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి. అయితే మీకు ఒకవేళ అర్హులై ఉండి మీకు పెన్షన్ రాకుంటుంటే నేను నెక్స్ట్ వీడియో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియో పెడతాను అన్నమాట. పెన్షన్ రావాలంటే ఏం దరఖాస్తు చేయాలి, ఎవరి కాడికి వెళ్ళి కలవాలి అనే దానిపై కూడా నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching. Thank you.